శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 9వ భాగము. సుమంత్రుడు చెప్పిన సలహా మేర దశరథుడు అంగరాజ్యానికి వెళ్ళి ఋష్యశృంగ మహర్షిని శాంతాసహితంగా ఆహ్వానించి అయోధ్యకు తీసుకొచ్చి తగిన విధంగా సత్కరించి తను చేయు యజ్ఞం గురించి మంత్రి పురోహితులతో కలిసి సవివర్మంగా తెలియజేశాడు. వసంతంలో చైత్ర పూర్ణిమ నాడు దశరథుడు యజ్ఞం ప్రారంభించాడు. ఋష్యశృంగునికి నమస్కరించి ప్రధాన ఋత్విక్కుగా అభ్యర్థించాడు. ఆ ముని అంగీకరించాడు. సుయజ్ఞ, వామదేవ, జాబాలి, కాశ్యప, వశిష్ఠులతో కలిసి యజ్ఞ నిర్వహణ బాధ్యతను స్వీకరించాడు. అవసరమైన సంభారాలకు ఆజ్ఞాపించాడు. దశరథుడు ఋత్వికులందరినీ యథావిధిగా పూజించాడు. మీ అందరి ఆశీస్సులతో యజ్ఞం నిర్విఘ్నంగా కొనసాగాలి. ఋష్యశృంగుని ప్రభావం వల్ల ఇది సఫలమై నా సంతానేచ్ఛ నెరవేరాలి. ఇది నా ప్రార్థన అన్నాడు. నీ కోరిక తప్పక నెరవేరుతుంది. ఒకరు కాదు నలుగురు పుత్రులు నీకు ఉదయిస్తారు అని ఋత్విక్కులు ఏకకంఠంగా ఆశీర్వదించారు. వశిష్ఠ ఋష్యశృంగుల సూచనల మేరకు సంవత్సరం పొడుగునా ఎవరు చేయవలసిన జపహోమాది కార్యక్రమాలకు వారు బద్ధకంకణులై వెళ్ళిపోయారు. సంవత్సరం గిర్రున తిరిగింది. మళ్ళీ వసంతం వచ్చింది. ఆ రోజున దశరథ మహారాజు వశిష్ఠునికి నమస్కరించి అసలైన ముఖ్యయజ్ఞం నిర్విఘ్నంగా నిర్వహించమని ప్రార్థించాడు. అంతా నీదే భారం అన్నాడు. వశిష్ఠుడు అంగీకరించి నేర్పరులైన యజ్ఞకులను ఆహ్వానించాడు. సుమంత్రుణ్ణి ప్రత్యేకంగా పిలిచి ధర్మాత్ములైన రాజులందరికీ ఆహ్వానాలు పంపమన్నాడు. అన్ని దేశాల నుంచి అన్ని వర్ణాల వారిని ఆహ్వానించమన్నాడు.
మిథిల, కాశీ, కేకయ అంగరాజ్యాధిపతులను స్వయంగా వెళ్ళి పిలిచి రమ్మన్నాడు. సింధు, సౌవీర, సౌరాష్ట్ర, దక్షిణాత్య దేశాధిపతులకు ఆహ్వానాలు పంపమన్నాడు. మనకు మిత్రులైన తక్కిన రాజులందరినీ ఆహ్వానించమన్నాడు. వశిష్ఠుని నోటి నుండి వచ్చిన మాట వచ్చినట్టుగా అమలు జరిగిపోతోంది. ఏ పని ఎంతవరకు జరిగిందో ఎప్పటికప్పుడు వచ్చి కార్యకర్తలు విన్నవిస్తున్నారు. పనులు జరుగుతున్న తీరుకు వశిష్ఠుడు సంతృప్తి చెందాడు. ఎవరికీ ఏ అవమానమూ జరగకూడదు. ఎవరికి ఏదిచ్చినా శ్రద్ధతో ఇవ్వండి. అశ్రద్ధతో, నిర్లక్ష్యంగా, మొక్కుబడిగా ఇవ్వకండి. అలా ఇస్తే దాతకు హాని కలిగిస్తుంది. ఈ హెచ్చరికను పదే పదే చేస్తున్నాడు. యజ్ఞవాటిక నిర్మాణం పూర్తి అయ్యింది. బహుదూరాల నుంచి రేయింబవళ్ళు ప్రయాణించి రాజులంతా వచ్చారు. రత్న మణిమాణిక్యాలు బహుమతులుగా తెచ్చారు. అందరినీ యథోచితంగా సత్కరించి వారి వారికి కేటాయించిన గుడారాలలో విడిది చేయించాడు. స్వయంగా వెళ్ళి దశరథ మహారాజుకు అంతా తెలియజేశాడు. రాజేంద్ర, మనసుతో నిర్మింపబడినదా అన్నంత అద్భుతంగా అందంగా యజ్ఞవాటిక రూపుదిద్దుకుంది. ఇక యజ్ఞం ప్రారంభించమని ప్రార్థించాడు వశిష్ఠుడు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.